శ్రీ శ్రీ పొలతల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ జత. కీర్తి చేసిన ఇరగంరెడ్డి పెద్దిరెడ్డి గారు, చిన్నకొండారెడ్డి గారు, చిన్న సింగనపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి కంబైన్ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కొంచెం వీడియో తీసి చూడు. నువ్వే వాడా? సరే, వాడు వాడు తెచ్చాడా? వాడే వెంకటేశ్వర కొడుకురా? లైవ్ కాదులే, వీడియో.
ఆ! ఏమది నారాయణ రెడ్డి ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తాయి. ఆశామాషి కాదు, నలభై వేల రూపాయల కట్ట కట్ట. పదహైదు నిమిషాల సమయం, నలభై వేల రూపాయల కట్ట. ఆ! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ లో అందరూ ఉంటారు, సెకండ్ హాఫ్ లోనే సినిమా. ఆశామాషి కాదు, పది నిమిషాల తర్వాత ఛార్జింగ్ ఎక్కాల. ఆ! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
ఆ తదుపరి పన్నెండవ జత వారు శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నెల్లూరు షణ్ముఖ రెడ్డి గారు, రామాంజనేయపురం గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అటుపక్క జనాలు ఎద్దులు తిరిగేటప్పుడు దూరంగా ఉండాలి చెప్తున్నా. ఎస్ఐ సార్ గారు మరీ మరీ తెలియజేస్తున్నా, చూసుకొని చెప్తున్నా, బయటికి వెళ్ళాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో, అనగా మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. తొక్కాలా కానీ గ్యారెంటీ లేదు. వెనకలున్నారు మహానుభావులు. ఇరవైవ జత అయిపోయేదాకా కూడా గ్యారెంటీ లేదు. జాగ్రత్త మరి. నెల్లూరు షణ్ముఖ రెడ్డి గారు, రామాంజనేయపురం, కడప రూరల్ వన్లో కడప జిల్లా బాధ్యత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. చాలెప్ప నారాయణడే బయట వినాక ట్యాంకీ కాడ కడుక్కుందు, నువ్వు లోపలికి వచ్చి జరుగుతున్నావు. ఆ! తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండల, కడప జిల్లా. కీర్తిశేషులు ఇరగంరెడ్డి పెద్దిరెడ్డి గారి చిన్నకొండారెడ్డి గారు, సింగనపల్లి కంబైన్ జత పోటీలో ఉన్నాయి. ఆహా! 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 అవకాశం మరి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నాడి విశ్వనాథ్ రెడ్డి గారు పాత సంగటిపల్లి వారి జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ తగ్గల మెజార్టీ నారాయణ రెడ్డి తక్కువ. అబ్బో,
ముందు పడుకో మాలేరా ఉండరా.
ఛార్జింగ్ ఫుల్ అయిందిగా, కానీ గ్యారంటీ లేదు వెనకలన్నారు మహానుభావులు.
మీ నాన్న లోపల ఉండరా. ఇదంతా అయిపోయిలే. ఎవరైపోయినరు? ఏమని లోపలికి రా, లోపలికి రా.
తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా, కంబైన్ సింగనపల్లి, చిన్న సింగనపల్లి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కూడా మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. తగ్గేదేలా. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? వైల్డ్ ఫైర్. కుడి చేత్తో కొడితే మంట మంటెక్కుతుంది.
ఎద్దు పోతాంటే తిప్పుకుంటాను అంతే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్ ఉంది. ఒక ఫుల్ మరి. ఆ ఆ ఛార్జింగ్ తగ్గిపోతుంది. నారాయణ రెడ్డి చెమటలు వస్తున్నాయి. పూర్తిగా టచ్ కావాలా? అది
నేను పోతా అంటే నేను నేను పోరా మా
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది కరెంటు.
తీచాడు.
ఎత్తలా ఛార్జింగ్. ఇప్పుడు అప్పుడు కాదు. ఏకా అబ్బా కేక. ఆ పక్క దాసరిపల్లి, ఈ పక్క పత్తూరు. దెబ్బ మామూలుగా ఉండదు, మంట మంటెక్కుతని. ఆ మట్ట ఎక్సలర్ తొక్కినాడు, పారేసినాడు. అబ్బో సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక కేకలయ్యాల, విజులు కొట్టాల మిత్రమా, సమయము లేదు మిత్రమా. కేక ఆ కేక మీకు సమయము నారాయణ రెడ్డి నాలుగు నిమిషాలుందయ్యా. ఇప్పుడు ఇప్పుడు సినిమా, అప్పుడు కాదు. కెవ్వ కేక. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలేయాలి మరి, ఎదురు కట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా, రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు. ఒడిశత్తు గుర్తు పునర్జన్మ కూడా ఉండదు, పీకుతున్నాడు. ఏయ్ తొక్కు. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. నారాయణ అక్కడనే ఉండు, చల్లబడు, వస్తాయిలే, వల్ల టైం ఉంది. అవకాశం ఉన్నది.
ముడ్డి ఎరుపు ఎక్కింది. ఇంకా పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని పన్నెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదహైదు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే పాత సంగటిపల్లి వారి అకౌంట్లో ఉండే నలభై వేల రూపాయల కట్ట గుడిపాడు గ్రామీణ బ్యాంకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ కేక ఆహా కేకలు విజిల్ల చప్పట్లు రావాలా? నీ చప్పట్లే వారికి లైలా తుప్పట్లు. ఆహా ఉడిశబ్దం ఉతికి పడుతున్నా పో, తెల్లవాడి రంగు మారింది. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల ఒకంగులపు దూరాన్ని లాగితే గుడిపాడు గ్రామీణ బ్యాంకుకి నారాయణ రెడ్డి అకౌంట్కి. కానీ సంతకం పెట్టడం ఇరవై కాడ అయిపోవాలి చూడు, నువ్వు పడిందని తీసుకుంటే కాదు ఇక్కడ. సమయం ఏక్ మినిట్ కెలియే ఒక్క నిమిషము ఉన్నది. పూర్తిగా టచ్ కావాలి. ఓ మీరు పక్కన ఏం మీకు అవసరమా? అవకాశం. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో పదహైదు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఓ నారాయణ నిలబడుకో, ఏమనుకోవద్దు, నిలబడుకోండి. ఇరవై సెకండ్లు. ఎక్కడైనా అక్కడ రావద్దు, ఎవరిని రానిలేరు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పది సెకండ్లు.
ఫస్ట్లో ఉండాలి. ఫస్ట్లో అయితే రెండో దానికి పోయినాయి, రెండో మూడో దానికి పోయింది.
తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. కీర్తిశేషులు ఇరగంరెడ్డి పెద్దిరెడ్డి గారు, చిన్నకొండారెడ్డి గారు, చిన్నసింగనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు తిరిగి తొంభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాయి జత.